Hi dear students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. A P వెలుపల ఇంటర్ చదివితే స్థానిక హోదా ఉండదు. మొట్టమొదటి నుంచి మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అదే ప్రాబ్లం ఉంది. మరి దానికి వాళ్ళకి మరి ఆల్రెడీ ఆ జీవో ఉంది కాబట్టి, ఎందుకంటే ఏపీ మరి పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉంది. పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఏంటంటే మరి నైన్త్ తొమ్మిది నుంచి పన్నెండో తరగతి వరకు చదివిన వాళ్ళు మాత్రమే లోకల్స్ అని మరోసారి హైకోర్టు ఏపీ హైకోర్టు అయితే తీర్పు చెప్పింది. ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించిన స్థానికత విషయంలో హైకోర్టు సీజే there Dhiraj Singh Thakur, న్యాయమూర్తి జస్టిస్ రఘునందన్ రావుతో కూడిన ధర్మాసనం స్పష్టత ఇచ్చింది. ఏపీ వెలుపల ఇంటర్ చదివిన విద్యార్థులు స్థానిక అభ్యర్థులుగా పరిగణించాలని తెలిపింది. మరి పేరెంట్స్ అయిన వాళ్ళు ఇప్పటికైనా కొంతమంది వాళ్ళ యొక్క స్టూడెంట్స్ని, వాళ్ళ యొక్క పిల్లల్ని ఏపీలో ఉంటే ఏపీలో, తెలంగాణలో ఉంటే తెలంగాణలోనే చదివించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా కాదు నేను మేము మేము ఇంటర్ సపోజ్ తెలంగాణ స్టూడెంట్స్ అంటే ఇంటర్మీడియట్ మేము విజయవాడలో చదివిస్తాము, విజయవాడలో స్టూడెంట్స్ ఆంధ్రాలో చదివిస్తామంటే కుదరదు. అర్థం చేసుకోండి. మరి ఇంకోసారి కూడా ఏపీ వెలుపల ఇంటర్ చదివితే స్థానిక హోదా ఉండదు. ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశం స్థానికతపై హైకోర్టు ప్ర మరి ఇచ్చేసింది. మనకి నేను రిజల్ట్స్ కూడా మరి intermediate A P EAMCET twenty twenty five సంబంధించిన రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సుల ప్రవేశం సంబంధించి స్థానిక విషయంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రఘునందన్ రావు కూడిన ధర్మాసనం బుధవారం స్పష్టం చేసింది. ఈ తీర్పు ప్రతి గురువారము అందుబాటులో వచ్చింది. ఆంధ్రప్రదేశ్ వెలుపల విద్యను అభ్యసించినప్పటికీ తాను రాష్ట్రంలో నివాసం ఉంటున్నామని, అందువల్ల అందువల్ల తమ ఎంబీబీఎస్ బీడీఎస్ స్థానికుల అభ్యర్థులుగా పరిగణించాలంటే పరువు విద్యార్థులు దాఖలు పిటిషన్ ధర్మాసనము కొట్టివేసింది. పిటిషన్ ఉత్తర్వుల ప్రకారము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలుపల క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఇంటర్ చదివిన విద్యార్థులు స్థానిక అభ్యర్థులకు పరిగణించలేమని తెలిపింది. ఎందుకంటే రాష్ట్రపతి ఉత్తర్వులు ఉన్నాయమ్మా, అందుకని స్టూడెంట్స్ని ఎక్కడ వాళ్ళు తొమ్మిదో తర ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుకోండి, కనీసం తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి చదువుకోండి. వచ్చిన ప్రాబ్లం ఏంది స్టూ మరి పేరెంట్స్కి వచ్చిన ప్రాబ్లం ఏందని నాకైతే అర్థం కావట్లేదు. చదువుకోమని ముందే చెప్తున్నా, ఈ విషయము రెండేళ్ల క్రితమే చెప్పారు. మీరు రెండు ఇప్పుడు ప్రతి ఒక్కరు కోర్టులకు వెళ్ళి మనం చేసేది ఏం లేదు అనా, సమయం వృధా తప్పితే ఎవరికి ఏమి చేసేది లేదు. మనము ఇచ్చిన రూల్ గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ని పాటించడం తప్పితే ఏ స్టూడెంట్ మరి పేరెంట్స్ చేయాల్సింది ఏమీ లేదు. ఇక్కడ స్థానికత విషయంలో రాష్ట్రపతి ఉత్తర్వులు చాలా స్పష్టంగా ఉన్నాయని, అలాగే గతంలోనూ హైకోర్టు ధర్మాసనం దీనిపై చాలా స్పష్టంగా తీర్పుని గుర్తు చేసింది. ఇందులో తాము కొత్తగా చెప్పేది ఏమి లేదని, తాము కూడా రాష్ట్రపతి ఉత్తర్వులకు హైకోర్టు ఉత్తర్వులకు హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం తీర్పుకు లోబడే ఉంటామని తెలిపింది. ధర్మాసనం తాజాగా తీర్పు ప్రకారం ఎవరు స్థానికులు అవుతారంటే అవుతుంటే ప్రవేశం కోరుకున్న విద్యార్థి తాను ఏ లోకల్ ఏరియా, ఎస్వి యూనివర్సిటీ ఏ యూనివర్సిటీ చదివి చదివినానో చెప్తున్నాడు. ఆ ప్రాంతంలో ఆ అభ్యర్థి వరుసగా నాలుగేళ్ళు చదివి ఉండాలి. ఆ ప్రాంతంలో మీరు ఎస్వి యూనివర్సిటీ అనుకో, తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి ఉంటే మీరు లోకల్ అమ్మ, అది గుర్తుపెట్టుకుని. మీరు ఎస్వి కింద ఆంధ్ర యూనివర్సిటీలో తొమ్మిది నుంచి పన్నెండో తరగతి చదివితే మీరు అందులో ఎస్విలో కూడా ఇప్పుడు మోసం ఉంది. ఎస్వి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు విజయవాడలో చదవద్దు, చదివిపోతే మీరు నాన్ లోకల్ అయ్యే అవకాశం ఉంది. నాలుగేళ్లను క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ప్లస్ టూతో ముగించి ఉండాలి. అప్పుడే ఆ అభ్యర్థి ఆ ప్రాంత స్థానిక అభ్యర్థి అవుతాడు. ఆ అభ్యర్థి ప్రాంతంలో లోకల్ ఏ విద్యా సంస్థలోనూ చదవకపోయినప్పటికీ క్వాలిఫైయింగ్ పరీక్ష రాసే నాటికి వరుసగా నాలుగేళ్ల పాటు ఆ లోకల్ ఏరియాలో నివాసం ఉన్నా కూడా అభ్యర్థి స్థానిక అభ్యర్థి అవుతాడు. కానీ అలాగే క్వాలిఫైయింగ్ పరీక్ష రాసే నాటికి అభ్యర్థి లోకల్ ఏరియాలో నాలుగేళ్ల పాటు ఎక్కడ కూడా విద్యాభ్యాసం చేయనప్పటికీ రాష్ట్రంలో ఏడేళ్ల పాటు నివాసం ఉంటే సైతం ఆ అభ్యర్థి స్థానిక. ఇది స్టూడెంట్స్ మరి ఇది ఆల్రెడీ ఏంటంటే ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశ స్థానిక పలువురు కోర్టు, ఇది మరి వచ్చిన డేటా. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైనా పేరెంట్స్ మారాలి, పేరెంట్స్ మారాలి, అంతేగాని కోర్టులు ఇవన్నీ మారటం కాదు. మనం కూడా మారదాం. తొమ్మిది నుంచి పన్నెండో తరగతి మన పిల్లల్ని ఓకే ఏపీలో ఏపీలో కొత్తగా ఎవరైనా ప్రయత్నం చేస్తే మీ యొక్క పరి ప్రయత్నాన్ని విరమించుకోండి. ఎవరైనా విజయవాడ స్టూడెంట్స్ హైదరాబాద్లో కానీ ఇమ్మీడియట్గా మీ స్టూడెంట్స్ని తెచ్చి విజయవాడలోనే చేర్పించుకోండి. అంతేగాని అదే కొంతమంది హైదరాబాద్ స్టూడెంట్స్కి విజయవాడ బాగా నచ్చింది, విజయవాడ ఆ ప్రాంతంలో చైతన్య కానీ నారాయణ కానీ ఆ లైన్ బందర్ రోడ్డు అక్కడ చైతన్యస్ ఉన్నాయి కదా, అక్కడ చేర్పిస్తారు. అక్కడ చేరితే మా అబ్బాయి మంచి మార్కులు వస్తాయి అంటే మరి లోకలాలిటీ పోతుంది కదా, గుర్తుపెట్టుకోండి. ఒకటి నాకు లోకల్ పోయినా పర్వాలేదు అనుకోండి, చేర్పించుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇది స్టూడెంట్స్ మరి పేరెంట్స్ అయిన వాళ్ళు ఎక్కడి నుంచి అయినా వాళ్ళు మారితే మంచిది. ఎందుకంటే కోర్టులు మారవు కదా, కోర్టులను మరి ఇక్కడ ఇది రాష్ట్రపతి ఉత్తర్వులు మారవు కదా నీకోసం. సపోజ్ నువ్వు ఎక్కడో చేర్పిస్తావు, రాష్ట్రపతి ఉత్తర్వులు ఇక్కడ ఇక్కడ టెన్త్ వరకు చదివించావు, సపోజ్ మరి తెలంగాణలో టెన్త్ వరకు చదివించావు, మరి ఇంటర్మీడియట్ ఆంధ్రాలో ఎక్కడో చదివించావు, నీకోసం నువ్వు మారేవని ఉత్తర్వులు మారవు కదా. అందుకని మీరు కూడా మనం కూడా మారితే మంచిదని మన ఛానల్ తరఫున ఇంతకుముందు కూడా చెప్పాం, లాస్ట్ ఇయర్ నుంచి కూడా స్టూడెంట్స్ చెప్తున్నాం, అనవసరంగా వెళ్ళి కోర్టులకు వెళ్ళి మనం ప్రయత్నం వృధా ప్రయత్నం తప్పితే ఏమీ రాదు, దానివల్ల టైం వేస్ట్. వాళ్ళు చెప్పేది ఇదే చెప్తారు, చెప్పాను కదా ఆల్రెడీ. అందుకని ఏపీ వెలుపల ఇంటర్ చదివితే స్థానిక హోదా ఉండదు. ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశం స్థానికతపై హైకోర్టుతో పలువురు విద్యార్థుల పిటిషన్లు కొట్టివేశారు. ఆల్ the best student, ఎక్కడైనా చక్కగా చదువుకోండి. తొమ్మిది పదో తరగతులు తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఒకే చోట చదువుకోండి, అంతేగాని ప్లేస్ మారినంత వల్ల స్టూడెంట్కి వచ్చే మార్పు ఏమీ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. All the best, thank you, bye.